ఒక చిన్న గ్రామంలో ప్రతిరోజు సాయంత్రం అవుతూనే కరెంట్ పోతుంది. చీకటి పడితే అందరి చేతుల్లో చిన్న దీపాలే వెలుగులు. అందులో రాము అనే ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. అతని దగ్గర ఒకే ఒక చిన్న దీపం ఉండేది. ఒకరోజు భారీ వర్షం వచ్చింది. గాలి, పిడుగులు, గ్రామమంతా చీకటి. రాము దీపం వెలుగుతో తన ఇంటి బయట కూర్చున్నాడు. అప్పుడు ఒక అతను కనిపించాడు. వణుకుతూ, తడుస్తూ. రాము వెంటనే లేచి చెప్పాడు అతనికి, ఈ దీపం తీసుకోండి అడిగాడు. అతను ఆశ్చర్యపోయాడు. నీకు నాయనా అని అడిగాడు. రాము నవ్వుతూ అన్నాడు, నేను చీకటికి అలవాటుపడ్డాను, కాని మీరు కాదు కదా. అతను దీపం తీసుకుని అలా వెళ్ళిపోయాడు. కొన్ని నిమిషాల తర్వాత అసలు ఆశ్చర్యం జరిగింది. ఆ అతను ఎవరో కాదు, గ్రామానికి కరెంట్ తీసుకొచ్చే ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఇంజనీర్. తరువాత రోజు నుంచే ఆ గ్రామం ఎప్పుడూ చీకటిలో ఉండలేదు. అందరూ రాముని అడిగారు, నీకే ఒక్క దీపం ఉంది, ఎందుకు ఇచ్చావు? రాము చిరునవ్వుతో అన్నాడు, నేను ఒక దీపం ఇచ్చాను, కాని ఆ దేవుడు నా గ్రామానికే వెలుగు ఇచ్చాడు.